వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరూ కూడా, మనం అందరం కూడా అనుకున్నది ఈ యొక్క కొత్త సంవత్సరంతో ప్రతి ఒక్కటి కూడా నెరవేరేలా ఆశిద్దాం. మరి ఏదేమైనా సరే అనుకున్నవన్నీ కూడా జరగాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగులు ఎప్పటి నుంచో పీఆర్సీ అలాగే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఎన్నో సందర్భాలు అంటే పాత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఇంతవరకు కూడా అడుగుతూనే వచ్చారు. బట్ ఎటువంటి ఉపయోగం కూడా లేదు. మరి ఈసారైనా సరే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో అది నెరవేరాలని అయితే చూడాలి. మరి మొత్తానికి ఐదు వేల కోట్ల రుణం అయితే ప్రభుత్వం తీసుకుందండి. బహిరంగ మార్కెట్ రుణం అయితే సమీకరించింది. ఇక రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ యొక్క మొత్తం కూడా తీసుకుందండి. ఇక దాదాపుగా చూసుకున్నట్లయితే మరి ఈ యొక్క ఖర్చు అంతా కూడా వీలైనంత వరకు కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ ఉండేవి మన ఉద్యోగులకు, పెన్షన్ పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వీరికి ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మరి ముందుగా అయితే చూసుకున్నట్లయితే ఉద్యోగుల పింఛన్లు, అదేవిధంగా జీతాల చెల్లింపులకైతే ఈ యొక్క రుణంతో ఎక్కువ శాతంగా మనకి ఈజియెస్ట్ వేలో మనకైతే మొత్తం కూడా కవర్ చేసేందుకైతే ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపు సాధ్యమైనంత వరకు కూడా అందరికీ ఆల్మోస్ట్ ఉద్యోగులకు మరి అదేవిధంగా పెన్షనర్లు అందరికీ కూడా జీతాలు అలాగే పెన్షన్లు అయితే పడబోతున్నాయి. మరి మీలో ఎవరికైనా ఈ యొక్క వీడియో చూస్తున్న లోపు పడినట్లయితే మీ యొక్క జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో మీకు జీతము అదేవిధంగా పెన్షన్ పడిందా లేదా అని అయితే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ఉద్యోగులకు డిఏ బకాయిలు అలాగే పీఆర్సీపై ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి.